Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం మరియు నూతన వత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 2025 సంవత్సరంలో ఆ దేవదేవుని కృప మహదైశ్వర్యములు మీపై మెండుగా ఆ ప్రభువు కృమ్మరించునుగాక. ప్రియులారా, బాగున్నారా? న్యూ ఇయర్ ప్రార్థన బాగా జరిగిందా మీ ఆలయాల్లో? అలాగే సంపూర్ణ ఉపవాస రాత్రి ప్రార్థన 31వ తేదీ, క్యాండిల్ నైట్ సర్వీస్ అవన్నీ చక్కగా జరిగాయి కదా. మంచి వాగ్దానాలతో దేవుడు ఈ నూతన సంవత్సరంలో నీ కుటుంబాన్ని నిన్ను ఆయన ఆశీర్వదిస్తున్నాడు కదా. మంచిది ప్రియులారా, ఈ 25వ సంవత్సరం మహిమా వత్సరంగా ఆ దేవదేవుడు మనకు దయచేయునుగాక. అంటే దేవుని మహిమ, దేవుని యొక్క మహిమతో నిండిన బిడలంగా మనం ఈ లోకంలో జీవించుదుముగాక. అలాంటి కృపలో ఆ దేవదేవుడు మనలను నడిపించునుగాక. ప్రియులారా, ఈ యొక్క దినములో అసలు ఈ ఉదయకాల ప్రార్థన ఎందుకు చేయాలి? ఇప్పుడు 4:30 అయింది టైం. ఈ ఎక్కువ జాములేసి మనం ఎందుకు ప్రార్థన చేయాలి? ఈ అందిన ఆహారాన్ని కూడా నేను ఎక్కువ జాములోనే లేచి ఇప్పుడు డైరెక్ట్గా రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు? దీనివల్ల మనకొచ్చే ఆశీర్వాదం ఏంటి? దీనివల్ల మనకొచ్చే కృపలేంటి? ఈ విషయాలు వచనాధారంగా కొన్ని మనం ఈ దినం తెలుసుకుందాం ప్రియులారా. సంకీర్తన 4వ అధ్యాయం 3వ వచనములు అంటాడు, సిద్ధపాటు జీవితం కలిగి ఉండడం కోసము ఈ యొక్క ఉదయకాల ఆరాధన చేయాలి. ఏమండి? దేవా, నేను ప్రార్థనను సిద్ధం చేసుకొని ఉన్నాను అని భక్తుడు అంటాడు. కీర్తన సంకీర్తన 4వ సంకీర్తన 3వ చరణం. పిల్లరా, యెహోవా తన భక్తులను తనకు ఏర్పాటు చేసుకుంటున్నాడని తెలుసుకోండి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. మనము సిద్ధపాటు జీవితం కలిగి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మనల్ని సపరేట్ చేశాడు. కాబట్టి ఉదయకాలంలో ఆ దేవదేవుని మనము ప్రార్థన చేయాలి. రెండవదిగా ఉదయకాలంలోనే ఏకువజాములోనే ఎందుకు ప్రార్థన చేయాలయ్యా అంటే, కీర్తనాకారుడు 90వ సంకీర్తనలో ప్రియులారా 3వ చరణంలో 14వ చరణం, సారీ, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించెదము. సంతోషం కోసం ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషిస్తాం. అంటే ఈ దినమంతా ప్రతిరోజు ఉదయకాల సమయంలో అయ్యా నీ కృపతో మమ్మల్ని నింపు అని ప్రభు సన్నిధికి వచ్చి మనం ప్రార్థించినప్పుడు ఆ దినమంతా ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఆ దేవదేవుడు మనకు దయచేస్తాడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తారు ఒక మాట. ఎందుకయ్యా ఈ ఉదయకాలమునే లేచి నువ్వు ప్రార్థన చేస్తావు, ప్రార్థన చెయ్యాలి అని అంటే, మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి. పిల్లరా, ఇప్పుడు ఒక క్రమమైన జీవితం అనేది మానవులకు లేదు. ఒక క్రమమైన జీవితాన్ని అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని దగ్గర నుంచే నేర్చుకోవాలి. ఉదయకాల సమయంలో నువ్వు దేవుని యొక్క కృపను పొంది ఆ దేవునితో నువ్వు సంభాషించి ఆయనతో నువ్వు స్నేహం కలిగి ఆయనను నువ్వు ఆరాధిస్తూ ఉంటే నీకు ఒక క్రమమైన జీవితం వస్తుంది. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. యేసయ్యకు ఒక క్రమమైన జీవితం, ఒక క్రమమైన ఆశీర్వాదం. పెందల కడనే లేచి, సూర్యోదయము కాక ముందుగానే లేచి, చీకటి ఉండగానే ప్రభువారు మనకు మార్గదర్శిగా ఉండడానికి లోకానికి వచ్చాడు. ఆయన జీవితాన్ని మార్గదర్శకంగా మనం చూసుకొని ఆయన పయనించిన మార్గంలో ప్రియులారా మనం పయనించాలి. కాబట్టి ప్రభువారు ఏం చేసేవారు? ఆయన పెందల కడనే లేచి ఇంకా చీకటి ఉండగానే వెళ్ళి ప్రార్థించేవాడు. కాబట్టి ఈ ప్రార్థనా అనుభవాన్ని ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మనమందరము కూడా ఈ విధముగా ప్రార్థించాలి. ఈ నూతన సంవత్సరంలో ఒక నిర్ణయం నువ్వు తీసుకో. ఏకోజాములో లేచి అదేవదేవుని సన్నిధిలో నేను ప్రార్థించాలి. ఇంకను కీర్తన 63:1లో నువ్వు బలహీనంగా ఉన్నావు అనుకో, ఆ బలహీన సమయంలో బలం పొందాలంటే ఏకోజాము ప్రార్థన చాలా అవసరం.
కీర్తన 91:5లో, సంకీర్తన 19:14లో దేవుని దృష్టికి అంగీకారంగా బ్రతకాలంటే ఏకువజాము ప్రార్థన మనకు అవసరం. సంకీర్తన 25:1లో, 25:1, ఆయన మనకు మంచి కాపరిగా ఉంటాడు. ఈ దినమంతా ఆయన కాపురత్వం కింద మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ప్రియులరా, ఉదయకాల ప్రార్థన ఎందుకు చేయాలి? ఎందుకనగా ఇందుకు చేయాలి. 1, సిద్ధపాటు జీవితం కలిగి ఉండడానికి. 2, సంతోష జీవితం కలిగి ఉండడానికి. 3, క్రమమైన జీవితం కలిగి ఉండడానికి. 4, బలహీన సమయంలో మనం బలపడడానికి. 5, భయం నుండి విడుదల పొందడానికి. 6, దేవుని దృష్టికి అంగీకారంగా బ్రతకడానికి. 7, ఆయన మనకు మంచి కాపరిగా ఉండడానికి. ఈ 7 సలక్షణ 7 ఆశీర్వాదాలు మనం పొందాలంటే ఉదయకాల ప్రార్థన మనం చేయాలి. ఈ నూతన సంవత్సరంలో మనమందరం ఒక పట్టుదలగా ఒక నిర్ణయం తీసుకొని ఏకోజాములో లేచి ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థింతముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ ఉదయకాల ప్రార్థన ఎందుకు చేయాలి అనే విషయాలను బిడ్డలతో మీరు మాట్లాడారు. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన కృపలతో, నూతనమైన దీవెనలతో బిడ్డలను నింపండి. ఉదయకాల సమయంలో ఎక్కువ జాములో లేచి ప్రతి బిడ్డడు ప్రార్థించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం ఇంతవరకు వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.